ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అల్లూరు ఏజెన్సీలో విషాదం. పొగమంచు కారణంగా రోడ్డు ప్రమాదం. హుకుంపేట రాళ్లగడ్డ బ్రిడ్జిని ఢీకొట్టిన కారు. గీతం విద్యార్థి మృతి. విహారయాత్రలో విషాదం. మరో ఇద్దరి విద్యార్థుల పరిస్థితి విషమం. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో దట్టమైన పొగమంచు మృత్యువుగా మారింది. సరదాగా విహారయాత్రకు వెళ్లిన విద్యార్థులను రోడ్డు ప్రమాదం రూపంలో విషాదం వెంటాడింది. పొగమంచు కారణంగా ఎదురుగా వస్తున్న వాహనాలు కనిపించకపోవడంతో కారు అదుపు తప్పి బ్రిడ్జిని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒక విద్యార్థి అక్కడికక్కడే మృతి చెందగా మరొకరి పరిస్థితి విషాదంగా ఉంది. అల్లూరి ఏజెన్సీని కప్పేస్తున్న పొగమంచు వాహనదారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తాజాగా హుకుంపేట మండలం రాళ్లగడ్డ వంతెన వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. విశాఖపట్నం గీతం యూనివర్సిటీకి చెందిన ఐదుగురు విద్యార్థులు కారులో విహారయాత్ర కోసం ఏజెన్సీకి బయలుదేరారు. అయితే ఉదయం వేళ దట్టమైన పొగమంచు కురుస్తుండటంతో రోడ్డు సరిగ్గా కనిపించక కారు అదుపు తప్పి రాళ్లగడ్డ బ్రిడ్జిని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాద తీవ్రతకు కారులో ఉన్న ఓ విద్యార్థి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. మరో ఇద్దరి పరిస్థితి అత్యంత విషాదంగా ఉండగా మిగిలిన వారికి గాయాలయ్యాయి. స్థానికులు, పోలీసులు వెంటనే స్పందించి క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఏజెన్సీలో విజిబిలిటీ తక్కువగా ఉండటంతో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని, పర్యాటకులు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.